IPL 2025 సీజన్కు ఇప్పటికే సన్నాహాలు మొదలయ్యాయి. ఎందుకంటే ఈ సీజన్ కంటే ముందు ఆటగాళ్ల మెగా వేలం జరగబోతుంది. దాదాపు అన్ని జట్ల కూర్పు పూర్తిగా మారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రిటెన్షన్ ప్రక్రియపై అన్ని ఫ్రాంచైజీలు ఫోకస్ పెట్టాయి. ఈ నేపథ్యంలో 17వ సీజన్ రన్నరప్ సన్ రైజర్స్ హైదరాబాద్ పలు కీలక ఆటగాళ్లకు షాక్ ఇవ్వబోతుంది. సీనియర్ పేసర్ భువనేశ్వర్ కుమార్, మాజీ కెప్టెన్ మార్క్రమ్ ను సైతం సన్ రైజర్స్ వేలంలోకి వదిలివేయాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. చాలా సీజన్లుగా భువనేశ్వర్ సన్ రైజర్స్ తోనే కొనసాగుతున్నాడు. కాగా మెగా వేలానికి ముందు నలుగురు ప్లేయర్స్ ను హైదరాబాద్ ఫ్రాంచైజ్ రీటైన్ చేసుకోనుంది. గత సీజన్లో సారథిగా ఉన్న Pat Cummins, wicket keeper Klaasen, opener Travis Head తో పాటు ఆల్రౌండర్ అభిషేక్ శర్మను సన్ రైజర్స్ తమతో పాటే కొనసాగించుకోనుంది. రిటెన్షన్ నిబంధనలు పూర్తిగా వెల్లడైన తర్వాత నటరాజన్, అబ్దుల్ సమద్లపైన నిర్ణయం తీసుకోవాలని భావిస్తోంది. పలువురు స్టార్ ప్లేయర్లను వేలంలోకి వదిలేస్తే ఆ ఫ్రాంచైజ్ మనీ పర్స్ పెరగనుంది. వేలంలో ఈసారి తక్కువ ధరకు క్వాలిటీ ప్లేయర్స్ ను తీసుకునేలా కావ్యమారన్ ప్లాన్ చేస్తోంది. ఎందుకంటే గత వేలంలో కమిన్స్ కు 20.5 కోట్లు వెచ్చించడం ఆశ్చర్యపరిచింది. చివరికి కమిన్స్ మంచి ప్రదర్శనతోనే జట్టును ఫైనల్ కు చేర్చాడు. అయితే మెగా ఆక్షన్లో మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరించాలని సన్ రైజర్స్ ఓనర్ కావ్యమారన్ భావిస్తోంది. గత సీజన్లో Sunrisers Hyderabad Kolkata Knight Riders చేతిలో ఓడిపోయి టైటిల్ చేజార్చుకుంది.